హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ రెసిపీ వచ్చేసేసి ariselu అండి. ariselu ఎలా వండుకున్నామో చూసేద్దామా. ఫస్ట్ అయితే ఒక కేజీ బియ్యాన్ని, లేదంటే మనకి ఎన్ని బియ్యం కావాలో ఆ బియ్యం అయితే నానేసుకొని ఒక ఇరవై నాలుగు గంటలు లేదా ఒక రెండు రోజుల పాటు బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలండి. ఇక వాటిని అయితే పూట పూటకి కడుగుతూ ఉండాలండి. తర్వాత పిండి పట్టించుకునేటప్పుడు శుభ్రంగా కడిగేసుకొని తడి క్లాతులో కాకుండా పొడి క్లాతులో ఆరబెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇంకా పిండి పట్టించుకోవాలండి. అరివరికి కాలం అయితే దంచుకునే వాళ్ళండి. ఇప్పుడైతే మనం పిండి మిషన్కి అయితే ఇచ్చేసుకొని దంచుకున్న తర్వాత ఇప్పుడు చూపించిన విధంగా పిండిని అయితే జల్లెడైతే పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకోకపోతే పాకం అనేది చెడిపోతుంది కాబట్టి, నూకొస్తుంది కాబట్టి జల్లెడైతే పట్టేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు పాకం అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నామండి. కేజీ బియ్యానికి తీపి ఎక్కువ తినేవాళ్ళు కేజీ బెల్లం వేసుకోవచ్చండి. మామూలుగా లైట్గా తీసుకునే వాళ్ళైతే ఏడు వందల యాభై గ్రాములు బెల్లం అయితే వేసుకోవాలి కేజీ బియ్యానికి. అలా అయితే పాకం పెట్టేసుకొని ఇక పాకం అయితే అలాగైతే రావాలండి. ఇక అది ముదురుగా రావాలండి పాకం అయితే. అలా వస్తేనే పాకం అయితే తొందరగా ఇంకా పిండి వేసేసుకోవాలండి. అందులో వచ్చిన తర్వాత పిండి వేసేసుకొని ఉండలు లేకుండా బాగా తిప్పుకోవాలండి. బాగా తిప్పుకుంటేనే బాగా కలిసిపోయి బాగా ariselu అనేవి బాగా చక్కగా వస్తాయండి. తిప్పుకున్న తర్వాత ఇక ప్లేట్లో అయితే కొంచెం కొంచెం పిండి అయితే తీసుకొని పక్కన పెట్టుకొని అలా ఉండల్లాగా చేసుకోవాలండి. అది పాకాలు పాకం తిప్పే వీడియో అయితే స్కిప్ అయిందండి, దానికోసమే ఇంకా ఇలా మామూలుగా ఉండల్లాగా చూపిస్తున్నానండి. అలా ఉండలు ఉండలుగా చేసుకొని అరిసెల్లాగా ఒత్తేసుకోవాలండి. ఇంకా హ్యాండ్స్తో అయినా ఒత్తేసుకోవచ్చు. అలా ఒత్తేసుకొని ఒక కింద మనం ఏదన్నా ప్లేట్ కానీ అలా పీటలాగా అయినా పెట్టుకొని దాని మీద ఒక కవర్ అయితే వేసుకొని అలా అరిసెల్లాగా అయితే ఒత్తేసుకోవాలండి. మొత్తం ఒత్తేసుకున్న తర్వాత ఈలోపు మేము ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేసామండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆ ఆయిల్ హీట్ అయితేనే బాగా ariselu అనేవి బాగా తేలుతాయండి, బాగా వస్తాయి. ఇక అలాగా ఒక్కొక్కటి అయితే ariselu బాగా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వాటిని ఇంకొంచెం వెనక వైపు ముందు వైపు బాగా కాలిన తర్వాత ఇంకా ఒక్కొక్కటి చిన్నగా తీసుకొని అరిసెల గెంటెలు అనేవి ఉంటాయి కదండి, ఆ అరిసెల గెంటెతో ఒత్తేసుకోవాలండి. ఇంకా నువ్వులు ఉంటాయి కదండి, అవి ఇంకా ఆప్షనల్ అండి, మీ ఇష్టం అండి, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. మేమైతే నువ్వులు అయితే వేసుకోలేదండి. ఇక అలా అయితే నువ్వులని వేసుకొని వాటి పాకంలో అయినా వేసుకోవచ్చు, లేదంటే పిండి మనం చేసేటప్పుడు ఆ అరిసె మీద అయినా పెట్టుకోవచ్చండి. నువ్వులు వేసుకొని పెట్టుకొని ఇంకా అలా అయితే నూనెలో వేసేసుకొని దేనికి దానికి విడివిడిగా తీసేసుకొని ఒత్తేసుకోవచ్చండి. బాగా ఒత్తగలిగిన వాళ్ళు అయితే రెండు మూడు కూడా పెట్టేసేసి ఒత్తుతారండి. ఇక మేమైతే అలా ఒక్కొక్కటి అయితే పెట్టేసుకొని తీసేసుకొని వేరే గిన్నెలోకి తీసేసుకున్నామండి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా ariselu అయితే చక్కగా చేసుకోవచ్చండి. ఈ ariselu అయితే మేమైతే ఫస్ట్ చేసిన రెండు రెండు మూడు రోజులు చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. నేనైతే ఇట్లా ఫస్ట్లోనే తినేస్తానండి, నాకు బాగా ఇష్టం ఇట్లా వేడి వేడి తినేటప్పుడు. ఎవరికైనా ఇష్టమే కదండి ఇట్లా వేడి వేడి తినటం అంటే, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇక తర్వాత ఉండే కొద్దీ ఉండే కొద్దీ కొంచెం మెత్తబడిపోతాయండి ariselu అనేవి. అంతేనండి, ఎంతో ఈజీగా ariselu అయితే చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, please subscribe. Thank you for watching.